star మా లో ప్రసారమవుతున్న సీరియల్స్ అన్నీ కూడా మంచి పాపులర్ అవుతూ ఉంటాయి. అలాగే ఆ సీరియల్స్లో నటిస్తున్న నటీనటులు అందరూ కూడా మంచి క్రేజ్ని సంపాదించుకుంటూ ఉంటారు. ఇప్పటికే కొన్ని సరికొత్త సీరియల్స్ ప్రసారం కూడా కానున్నాయి. నిన్ను కోరి, ఇంటింటి రామాయణం ఈ సీరియల్స్ మంచి ప్రజాదరణ పొందుతున్నాయి. ఇప్పటికే రీసెంట్గా కృష్ణ ముకుంద మురారి సీరియల్ అలాగే నాగపంచమి సీరియల్స్ ఏంటి అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా మరో రెండు సరికొత్త సీరియల్స్ ప్రసారం కానున్నాయి. అవి ఏమిటి అంటే ఇప్పటికే మనకి గోరింటాకు సీరియల్ ఫేమ్ హీరోయిన్గా నటించిన కావ్యశ్రీ త్వరలో చిన్ని సీరియల్ ద్వారా మన ముందుకు రాబోతుంది. అలాగే మరో సరికొత్త సీరియల్ అగ్నిసాక్షి 2 ఈ సీరియల్ కూడా త్వరలో ప్రసారం కానుంది. గౌరీ మరియు శంకర్ల జోడీ చాలా బాగా పాపులర్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఐశ్వర్య పిస్సి మరియు అర్జున్ అంబటి వీరిద్దరూ కూడా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. ఇప్పటికే షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతోంది. అగ్నిసాక్షి పార్ట్ 2 కోసం ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ రెండు సరికొత్త సీరియల్స్ ప్రసారం అయితే మరి ఏ సీరియల్స్ ఎండ్ అవబోతున్నాయి? మరి మీరు ఏ సీరియల్స్ ఎండ్ అవుతున్నాయి అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఎప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.